Hello guys, welcome to our channel. So ఈరోజు అయితే మనము డీమార్ట్కి అయితే వచ్చాము. I was so excited and మేమైతే ఫ్యామిలీతో వచ్చామన్నమాట డీమార్ట్కి. There were different different sections in DMart. చూడండి, ఇదైతే కిచెన్ ఐటమ్స్. లైక్ ఇక్కడ అన్నీ ఏమంటారు పిండిలు, అటుకులు అవన్నీ ఉన్నాయి. ఇక్కడైతే బిస్కెట్స్ సెక్షన్ చూడండి. మేమైతే మార్నింగే వచ్చాము, కాకపోతే చాలామంది ఉన్నారనమాట డీమార్ట్లో. ఇక్కడైతే చిప్స్ ఉంటాయి కదా, చాకోస్ ఇవన్నీ ఉన్నాయి. ఇంకా చాక్లెట్స్ సెక్షన్ చూడండి. నేను చెప్పాను కదా పిండి అవన్నీ అని, సో అక్కడ కూడా ఉన్నాయి. ఇదైతే కౌంటర్ అన్నమాట. సో కౌంటర్ గురించి తెలిసిన విషయమే, అక్కడ చాలా చాక్లెట్స్ ఉంటాయి కదా. చూడండి, ఇక్కడ బిస్కెట్స్ మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి, టైప్స్ ఆఫ్ బిస్కెట్స్ అన్నిటినీ. సో ఇంకో ఇక్కడ వేఫర్స్ ఇవన్నీ ఉన్నాయి చూడండి. ఇంకా కొన్ని కొన్ని అయితే buy one get one free కూడా ఉన్నాయన్నమాట. చూడండి, ఇదైతే కిచెన్ ఐటమ్స్, మసాలాలు అవన్నీ ఉన్నాయి. సో చూడండి, మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట డీమార్ట్లో. మంచిగా అటు ఇటు తిరుగుతూ టైంపాస్ అయింది. సో నేను చెప్పాను కదా, ఇవన్నిటివి అనేది ఫస్ట్ ఫ్లోర్. ఇంకో నేను చెప్పాను కదా buy one get one free అని, అక్కడ ఉంది చూడండి. ఇంకా ఆఫర్స్ కూడా ఉన్నాయి, 50% ఆఫ్ అని. ఇంకా ఇదైతే సెకండ్ ఫ్లోర్ అన్నమాట. సో ఇక్కడ మనకి ఇందులో ఈ ఫ్లోర్లో కూడా మనకి కిచెన్ ఐటమ్సే ఉన్నాయి. లైక్ మళ్ళీ బ్యూటీవి కూడా ఉన్నాయన్నమాట. ఇవి టవల్స్, మ్యాట్స్, ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఇక్కడ కిడ్స్వి అన్ని బొమ్మలు, టైప్స్ ఆఫ్ బొమ్మలు ఉన్నాయన్నమాట. చాలా క్యూట్గా ఉన్నాయి. ఇంకా ఇక్కడైతే నైస్ టాప్స్ కూడా ఉన్నాయన్నమాట, డిఫరెంట్ డిఫరెంట్ టాప్స్. ఇంకా బెల్ట్స్ కానీ ఇట్లా కాంబోస్ కానీ, ఇంకో చూడండి కుర్తీస్ ఇలా ఉన్నాయి.
చూడండి, ఇంకా జీన్స్ కూడా ఉన్నాయన్నమాట. జీన్స్, లెగ్గింగ్స్ ఇవన్నీ ఉన్నాయి. అండ్ ఇక్కడ మనకి ఇట్లా పెద్ద పెద్ద ఏమంటారు పరుపులు కూడా ఉన్నాయన్నమాట. సో ఇది చూడండి, ఇంకా బట్టలు ఇవన్నీ ఉన్నాయి. సో సెల్ఫ్లో మ్యాట్స్ కానీ ఇంకో ఇవన్నీ చేపలు కూడా ఉన్నాయన్నమాట. సో ఇదండి డీమార్ట్లో సంగతులు. And thank you for watching. Please subscribe.